రామలింగాపురం అండర్ బ్రిడ్జ్ పనులకు కోటి పదిహేను లక్షల రూపాయల నిధులతో పనులు ప్రారంభించడం జరిగింది అక్టోబర్ మూడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు పునఃప్రారంభం జరుగుతుందని టీడీపీ నాయకుడు కూటం రెడ్డి గిరిధర్ రెడ్డి ఈ రోజు పరిశీలించడం జరిగింది అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రజలందరికీ ఉపయోగకరంగా రామలింగాపురం అండర్ బ్రిడ్జ్ రోడ్డు మరియు సీసీ రోడ్డు నిర్మాణం రోడ్కి ఫుట్ ఫుట్పాత్ గోడ మరియు టైల్స్ తో వాక్ ట్రాక్ డ్రైనేజీ సిస్టమ్ ఆధునీకరణ చేపట్టడం జరుగుతుందని మీడియా ద్వారా తెలియజేశారు ఈ కార్యక్రమంలో నంది మండల భానుశ్రీ తదితరులు టీడీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొనడం జరిగింది <ooo> like well 아이리가

ఉన్న ఏదైతే రామలింగాపురం రైల్వే అండర్ బ్రిడ్జ్ కింద పనులు మొదలు పెట్టాము ఆ పనులన్నీ కూడా పూర్తని దాదాపు కోటి పదిహేడు లక్షల రూపాయలతో ఈ రామలింగాపురం అండర్ బస్ బ్రిడ్జ్ కింద రోడ్డు అరవై లక్షల రూపాయలతో రోడ్డు అదేవిధంగా ఏదైతే అరవై రోడ్లు బాక్స్ ఉందో ఆ బాక్స్ తలవాడు ముప్పై లక్షల రూపాయలతో అదేవిధంగా ఎవరైతే ఇక్కడ పాదచారులు నడుస్తుంటారో ఆ ఈ పక్క ఫుట్పాత్ల మీద పేవు టైల్స్ కానీ కలర్స్ కానీ కలుపు అదొక ఇరవై ఏడు లక్షలు దాదాపు కోటి పదిహేడు లక్షల రూపాయలతో పూర్తిగా వర్క్లన్నీ కూడా అయినాయి అంటే వాస్తవానికి కొట్టి రోడ్డు అనుకున్నప్పుడు మనం సెప్టెంబర్ ఇరవై తారీఖు ప్రారంభోత్సవం చేసుకుందాం అనుకున్నాం రోడ్డు అయితే అయిపోయింది అయితే ఆ రోడ్డు చేసే క్రమంలో ఇక్కడ వాటర్ ఎక్కువగా నిలబడడం గతంలో చూసాం కాబట్టి వాటర్ ఎందుకు నిలుస్తుందో దాన్ని మళ్ళీ ఒకసారి వెరిఫై చేసినప్పుడు ఏదైతే బాక్స్ బాక్స్తోటి ఉండో పూర్తిగా కింద పైపులన్నీ దెబ్బతినిపోయి అరవై మీటర్లు కూడా నీళ్లు పోకుండా ఉన్న పక్షంలో దాన్ని కూడా ఒకసారి చేసేస్తామన్న ఉద్దేశంతో ఈరోజు ఆ బాక్స్తోటి అరవై మీటర్లు కూడా పూర్తి చేయడం జరిగింది అదేవిధంగా పేవుడ్ టైల్స్ అంతా అందంగా చూసేదానికి సుందరంగా అదేవిధంగా క్వాలిటీతో ఈ పనులన్నీ కూడా చేయడం జరిగింది కోటి పదిహేడు లక్షల రూపాయలు మొదలు పెట్టుకుని ఈ పనులన్నీ కూడా రామలింగాపురం అండర్ పార్ట్స్ ఈ పనులన్నీ కూడా కూర్చేనే ఇన్ని రోజులు సహకరించిన ప్రజలందరూ కూడా నెల్లూరు నగర ప్రజలందరూ కూడా పేరు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అదేవిధంగా దీన్ని మనం ప్రారంభించుకునే శివసాయం ఆసన్నమైంది రేపు మూడో తారీఖు మూడో తారీకు ఉదయం పది గంటలకి ఈ రామలింగాపురం అండర్ పార్ట్సు బ్రిడ్జ్ని కింద మనం ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం ప్రజలకు కూడా అంకితం చేసుకున్నాం ఎన్ని రోజులు సహకరించిన ఈ ప్రాంత ప్రజలు ఎందుకంటే కొంచెం ఇబ్బందులు పడి రోజులు ఇబ్బంది పడిన వాస్తవే అయితే పూర్తిగా రోడ్డు కానీ క్వాలిటీతో రోడ్డు కానీ భాగస్కలర్టు కానీ ఏదైతే సైడు పాదచారలు నడుస్తారో ఫుట్పాత్ కానీ అన్నీ కూడా చేయడం జరిగింది ఇన్ని రోజులు సహకరించిన నెల్లూరు నగర ప్రజలకు మరొకసారి పేరు పేరిన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని గతంలో శ్రీధర్రెడ్డి గారు ప్రత్యేకంగా పరిశీలించి శాసనసభ్యులు శ్రీధరెడ్డి గారు ఇక్కడికి వచ్చి పరిశీలించి నేను ఇమ్మీడేట్గా చేయాల్సిన అవసరం ఉందని భావించి అటు కమిషనర్ గారికి కానీ ప్రత్యేకంగా గౌరవ మంత్రివర్యులు నారాయణ గారి దృష్టికి చేసుకుపోయి ఇన్ని ఫండ్స్ కేటాయించి నియమించడం జరిగింది దీనికి నెల్లూరు రూరల్ నియోజకవర్గం పక్షాన అటు గౌరవ మంత్రివర్యులు నారాయణ గారికి కానీ శాసనసభ్యులు సేవరెడ్డి గారికి కమిషనర్ నందన్ గారికి అదేవిధంగా ఇంజనీరింగ్ అధికారులకి కాంట్రాక్టర్కి స్థానిక నాయకులందరూ కూడా సపోర్ట్ చేసినట్టు ప్రత్యేకంగా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి ఈ నెల మూడో తారీఖున ఉదయం పది గంటలకి ఈ రామలింగాపురం అండర్ కింద పనులు పూర్తయ్యి ప్రజలకు అంకితం చేస్తున్నాను ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి